Hi friends, good morning. ఈ వీడియో ఏంటంటే ఏపీ రాష్ట్ర ప్రభుత్వంలో తల్లికి వందనం అనే పథకాన్ని ప్రవేశపెట్టారు. అయితే మన టీడీపీ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ఏపీ రాష్ట్రంలో పేదరికం కారణంతో ఏ ఒక్క బిడ్డ కూడా చదువుకు దూరం కాకుండా ఉండాలని ఉద్దేశంతో టీడీపీ ప్రభుత్వం అనే సంక్షేమ పథకాన్ని ప్రవేశపెట్టారు. ఇలా తమ తల్లులకు పదహైదు వేల రూపాయలు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి మన టీడీపీ కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్క బిడ్డకు పదహైదు వేలు జమ చేయడం జరుగుతుంది. ఈ కారణంగా ఏ ఒక్క బిడ్డ ఆర్థిక పరిస్థితి వల్ల తమ చదువులకు దూరం చేయకుండా కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ పథకం అనేది ఒకటో తరగతి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు పదహైదు వేల రూపాయలు తమ తల్లుల ఖాతాలకు జమ చేయడం జరుగుతుంది. అయితే ఈ సంక్షేమ పథకాన్ని సంబంధించిన బీపీఎల్ కుటుంబాలకు మాత్రమే వేయడం జరుగుతుంది. దీనికి ముఖ్యంగా రేషన్ కార్డు అయితే ఉండాలి. విద్యార్థులకు హాజరు తప్పనిసరిగా డెబ్బై ఐదు పర్సెంట్ మించి ఉండాలి. హాజరు తక్కువగా ఉంటే ఈ సంక్షేమ పథకం వర్తించదు. అలాగే ఆధార్ కార్డు ఉండాలి. అలాగే తన తల్లి యొక్క ఆధార్ లేదా సంరక్షకుల యొక్క ఆధార్ తప్పనిసరిగా ఉండాలి. అయితే మన రాష్ట్ర ప్రభుత్వం పూర్తి విధి విధానాలతో త్వరలోనే ఉత్తర్వులతో జారీ చేయడం జరుగుతుంది. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి ప్లీజ్. అదేవిధంగా తన తల్లి వందనం అనే సంక్షేమ పథకానికి సంబంధించిన అర్హులు డాక్యుమెంట్లు ఏమి కావాలో చూద్దాం. Number one Aadhaar card, ration card, కుటుంబ I D, mobile number, bank account, income and caste certificate, passport size photo ఇవి ఉంటే చాలు. ఈ తల్లికి వందనం సంబంధించిన పథకాన్ని అప్లై చేసే ముందు కొన్ని కండిషన్లు అయితే ఉన్నాయి. ఇవి కేవలం పేదరికానికి చెందిన వ్యక్తులకు మాత్రమే ఈ పథకానికి అర్హులు.